తెలుగు చిత్ర పరిశ్రమలో ఒక ప్రముఖ యువ హీరో చాలా సంవత్సరాలుగా ఒక హీరోయిన్తో రిలేషన్షిప్లో ఉండి తరువాత తనని గర్భవతిని చేసి వదిలించుకోవాలని ప్రయత్నం చేశాడని, ఆ గర్భవతి అయినటువంటి హీరోయిన్ ప్రతిఘటించడంతో రెండు కోట్ల రూపాయలు ఆ హీరోయిన్కి ఇచ్చి ఇప్పుడు వదిలించుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నాడు అనేటువంటి వార్త ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్న నేపథ్యంలో ఇంతకీ ఆ యువ హీరో ఎవరు, ఆయన గర్భవతిని చేసినటువంటి ఆ హీరోయిన్ ఎవరు అనేది మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్, ప్రముఖ రాజకీయ విశ్లేషకులు దుర్గా వడ్లమాని గారు. వారితో మాట్లాడదాం. దుర్గా, నమస్తే అండి.
నమస్తే అండి.
తెలుగు చిత్ర పరిశ్రమలో ఒక యువ హీరో ఒక హీరోయిన్తో చాలా సంవత్సరాల పాటు సహజీవనం చేసి తనని గర్భవతిని చేసి వదిలించుకునేందుకు రెండు కోట్ల రూపాయలు ఇచ్చాడు అనేటువంటి వార్త ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతూ ఉంది. ఇంతకీ ఎవరా యువ హీరో, ఆ హీరో గర్భవతిని చేసినటువంటి ఆ హీరోయిన్ ఎవరు అంటే ఏం చెప్తారు?
పేర్లు ఎందుకండి ఇప్పుడు పేర్లు బయటపెట్టి వాళ్ళని మనం పబ్లిక్ చేసే అవసరమా? కాకపోతే ఇష్యూ మాత్రం మనం మాట్లాడుకోవాల్సినది, అంతవరకు మాట్లాడదాం.
ఓకే,
అంటే ఇప్పుడు ఈ యువ హీరో యువ హీరోయిన్ అనే కాకుండా, అంటే ఒక నటితో ఉన్నాడు కాబట్టి ఇది బయటకు వచ్చింది. కానీ ఇప్పుడు అన్ని రంగాల్లో కూడా మహిళలు కావచ్చు, అబ్బాయిలు కావచ్చు, ఈ సహజీవనాన్ని చాలా ప్రోత్సహిస్తున్నారు. ఇప్పుడు కొన్ని
అంటే ఒక క్లారిటీతో వారిద్దరూ సహజీవనం చేస్తే తప్పులేదు, కానీ నేను నిన్ను వివాహం చేసుకుంటానని మాటిచ్చి వారిద్దరూ తర్వాత సహజీవనంలోకి వెళ్ళి తరువాత గర్భవతిని చేసి ఆ గర్భానికి నాకు సంబంధం లేదు, నేను నిన్ను వివాహం చేసుకుంటాననేటువంటి మాట ఇవ్వలేదు అంటూ వదిలించుకునేటువంటి ప్రయత్నం చేయడం ఎంతవరకు కరెక్ట్ అంటారు?
అంటే ఇక్కడ మాట ఇచ్చాడో లేదో మనకు తెలియదు. ఇతను వాళ్ళ ఇంటికి వెళ్తున్నాడండి, వాళ్ళ అమ్మ కూడా రానిచ్చింది. ఆ అమ్మాయితో అతను ఫ్రెండ్లీగా ఉన్నాడు ఫస్ట్, తర్వాత ఎఫ్ఐఆర్ పెట్టుకున్నాడు మీరు చెప్పినట్టుగా.
ఓకే.
ఇప్పుడు తల్లి ఏమనుకుంది, అతను అల్లుడిని చేసుకుందాం అనుకుని అలౌ చేసింది. ఇప్పుడు మీరు అనుకోవడం సరిపోదుగా, అవతల వ్యక్తి కూడా అనుకోవాలిగా. నేను అనుకున్నాను కాబట్టి అబ్బాయిని రానిచ్చానని తల్లి అంటే నష్టపోయింది ఎవరు ఇప్పుడు? అమ్మాయి కదా.
ఇప్పుడు ఆ యువ హీరో నిజంగా హీరోయిన్కి కానీ హీరోయిన్ తల్లికి కానీ నేను మీ కూతుర్ని వివాహం చేసుకుంటాను అని చెప్పకపోతే సహజీవనానికి ఒప్పుకోరు కదా వారు.
ఎట్లా మీకు ఎట్లా తెలుస్తుందండి? ఇప్పుడు అతను వచ్చాడు, ఈవిడ ఏమనుకుంది, పిల్లాడు బాగున్నాడు, ఇతను ఒక హీరో, నా కూతురు ఒక హీరోయిన్, వీళ్ళిద్దరూ చేసుకుంటే బాగుంటుందని ఆవిడ అనుకుంది. మీరు ఇటీవల కాలంలో చూసారంటే వార్తలు పాత హీరోయిన్ల గురించి, శ్రీదేవి గురించి ఇప్పటికీ ఒక నలుగురు ఐదుగురు హీరోలు వాళ్ళ అమ్మ నన్ను చేసుకోమని అడిగింది, వాళ్ళ అమ్మ నన్ను చేసుకోమని అడిగింది అని ఎంతమంది హీరోలు చెప్పారు. ఈవెన్ మన మురళీమోహన్ కూడా చెప్పారు. అందుకని ఆశపడతారు. ఇప్పుడు శ్రీదేవికి పెళ్లి చేయాలని వాళ్ళ అమ్మ చాలా అనుకుంది, మిథున్ చక్రవర్తి అనుకుంది, మిథున్ చక్రవర్తి భార్య ఒప్పుకోలేదు, అతను కూడా భార్యను వదిలి రానన్నాడు, కమల్ హాసన్ అన్నారు. ఎంతమంది పేర్లు వినిపించాయి మనకి. అంటే నేను అనేది, అంటే ఇప్పుడు మనిషి లేదు కాబట్టి మనం మాట్లాడుకోకూడదు యాక్చువల్లీ.
ఎగ్జాక్ట్లీ.
కానీ మన మురళీమోహన్ గారు అన్నారు కాబట్టి ఆ ప్రస్తావన తెచ్చాను తప్ప అది మనం చర్చించుకోవాల్సిన అంశం కాదు.
ఉమ్. అంటే భూమి మీద సజీవంగా లేరు
లేరు అది. అందుకని ఒకవేళ ఉన్నా ఉండకపోయినా ఇవన్నీ సినిమా రంగంలో సహజం అండి.
ఉమ్,
ఇప్పుడు ఎన్నో అంశాలు ఉన్నాయి, ఎంతో మంది హీరోయిన్స్ ఎంతో మంది హీరోలు చేసుకుందాం అనుకున్నారు పెళ్ళయ్యాక కూడా.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు మరి సావిత్రి కూడా పెళ్ళయ్యాక కదా చేసుకుంది.
ఉమ్,
అతనికి ఆల్రెడీ పెళ్ళయ్యి పుష్పవల్లితో అతను సహజీవనం చేస్తూ ఇద్దరు కూతుళ్ళని కన్నాక సావిత్రి అతనితోటి ప్రేమలో పడింది.
ఉమ్. అంటే ఆవిడకి తెలియదు కా- ఆవిడ ప్రేమలో పడినట్టుగా సినిమాలో చూపించారు కదా మరి.
తెలియదు కాదు, తెలుసు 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 అది తప్పు, సినిమాలో తప్పులు చాలా చూపించారు.
ఉమ్,
సినిమాలో యాక్చువల్గా అలమేలు అన్న ఆవిడ ఫస్ట్ భార్య ఎవరైతే ఉన్నారో నిజ జీవితంలో ఆవిడ దగ్గరుండి పెళ్లి చేశారు.
ఉమ్, ఉమ్,
మీకు తెలుసా, ఈవిడ గోడ దూకి వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతే అలమేలు దగ్గరుండి పెళ్లి చేస్తారు.
ఉమ్,
రేఖ అందుకే కదా విజయ చాముండేశ్వరిని తిట్టారు ఆవిడ. ఆవిడే చెప్పారు విజయ చాముండేశ్వరి, మా అక్క రేఖ నన్ను తిట్టింది, మీరు చాలా నిజాలు దాచిపెట్టారు, అబద్ధాలు ఎక్కువ ఈ సినిమాలో చూపించారు అని అని ఆవిడే చెప్పారన్నమాట.
ఉమ్, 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 ఉమ్,
అంటే సావిత్రి ఒరిజినల్ కూతురు. రేఖకి నచ్చలేదు అది. ఎందుకంటే ఇప్పుడు మీరు సినిమా అనేది అంటే జీవిత చరిత్ర తీసేటప్పుడు ఎవరైనా సరే ఒరిజినల్ ఎలా ఉందో అలాగే తీయాలి.
ఉమ్. ఇప్పుడు సావిత్రి గారి ఒరిజినల్ కూతురు అన్నారు, రేఖనా లేకపోతే విజయ చాముండేశ్వరి?
విజయ చాముండేశ్వరి నేను చెప్పింది.
ఉమ్.
విజయ చాముండేశ్వరిని రా- అంటే సావిత్రి గారి అసలు కూతురు విజయ చాముండేశ్వరిని ఆ, పుష్పవల్లి గారు కూతురు తిట్టారు అని చెప్పాను నేను, ఆ రేఖ.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఓకే, నేను అనేది జీవిత చరిత్రలు మీరు యథాతథంగా తీయగలిగితే తీయాలి.
ఉమ్,
అలా తీసేంత ధైర్యం మనకి లేకపోతే, లేదు ఇది కమర్షియల్ కావాలనుకుంటే అప్పుడు ఈ రకంగా తీయటం జరుగుతుంది. అది హర్షిస్తారా హర్షించరా అనేది జనాలు ఇష్టం.
ఉమ్.
ఇకపోతే ఈ యువ నటుడు కావచ్చు, ఆ నటి కావచ్చు, ఈ సహజీవనం విషయంలో ఎవరు చిన్నపిల్లలు కాదు కదండి.
ఉమ్.
సి పద్దెనిమిది ఏళ్ల లోపు వాళ్ళైతే మీరు ఏమనాలి, ఆ వాళ్ళకి తెలియదండి పాపం, వాళ్ళ అమ్మ ఏదో అనుకుంది, ఆ పిల్ల కూడా ఒప్పుకుంది అంటారు.
ఉమ్,
After eighteen years you know you are a heroine, okay, and ఇతను ఒక హీరో, అదే పెద్ద హీరోనో చిన్న హీరోనో ఒక యువ హీరో.
um. ఉమ్,
కాబట్టి వీళ్ళు అప్పుడు ఏం చేయాలి, ఒక క్లారిటీ తోటి ఉండాలి. అతనికి ఏం పోయింది, ఆవిడ రానిచ్చింది, అమ్మాయి దొరికింది, ఎంజాయ్ చేశాడు.
ఉమ్,
నిజంగా చెప్పాలంటే అంతే కదా.
ఉమ్,
ఆ అమ్మాయి క్లారిటీ ఉండాలి కదా, మా అమ్మ ఎందుకు రానిస్తుంది, ఇతను నన్ను చేసుకుంటాడా చేసుకోడా అనేది అమ్మాయి అడగాలి. ఒకవేళ వాళ్ళ అమ్మ అడగకపోతే నిజంగా if she wants to marry him, నాకు నన్ను నువ్వు పెళ్లి చేసుకుంటావా చేసుకోవా, లేదంటే నువ్వు నా దగ్గరికి రాకు అని చెప్పే ధైర్యం వాడికి ఉండాలి.
ఉమ్, ఉమ్,
తల్లి కోసం ఒకవేళ ఒప్పుకుంటే అనుకుందాం, అప్పుడు కామ్గా ఉండాలి. కానీ ఒక ప్రెగ్నెన్సీ వచ్చేంత వరకు ఆవిడ ఏం చేస్తున్నారు, అమ్మాయి ఆ హీరోయిన్.
ఉమ్,
అదేవిధంగా తల్లి ఏం చేస్తుంది, ఇప్పుడు you should have taken some precautions అనుకుందాం.
ఉమ్, Hmm.
ఒకవేళ if you want to enjoy ఏదో ఓకే అతను వచ్చాడు, ఈ అమ్మాయికి ఇష్టమైంది, తల్లి అంగీకరించిందంటే అక్కడితో సమస్య పోతుంది.
Hmm.
కానీ ఇదేమైంది, ఎప్పుడైతే ప్రెగ్నెన్సీ వచ్చిందో అప్పుడు వాళ్ళు ఈ పిల్లాడు భయపడిపోయాడు. అంటే అతనికి ఏం పెళ్లి చేసుకునే ఉద్దేశం లేదు.
ఓకే.
ఏమండి పెళ్లి మాట ఎత్తారంటే మీరు వెంటనే వాళ్ళు ఎస్కేప్ అవుతారు ఎవడైనా సరే.
ఉమ్, ఉమ్,
మీకు ప్రేమించేటప్పుడు, అనుభవించేటప్పుడు మీకు పెళ్లి గుర్తుకు రాదు, గుర్తుపెట్టుకోండి. ఎప్పుడైతే ఇలా తేడా వస్తుందో అప్పుడు పెళ్ళంటే పారిపోతారు. ఎందుకంటే డబ్బుల కోసం, కట్నం కోసం.
ఓకే.
ఒకటి అంటే సాధారణ మెంటాలిటీ చెప్తున్నా, అంటే కట్నం కోసమో లేదు కులం కోసమో లేదు గోత్రం కోసమో మనకు తెలియదు, కానీ సాధారణ సైకాలజీ అలా ఉంటుంది. కాబట్టి మామూలుగా మీరు గమనించారంటే హీరోయిన్స్గా వచ్చిన వాళ్ళందరూ కూడా ఒక సర్టెన్ స్టేజ్ దాటాక జీవితంలో స్థిరపడాలనుకుంటారు. ఎందుకంటే రంగుల ప్రపంచం చూసేస్తారు, వాళ్ళకి మనుషులు అర్థమైపోతారు. సో తనకంటూ ఒక మనిషి ఉండాలి. ఎందుకంటే చాలా సందర్భాల్లో తల్లిదండ్రులు కావచ్చు, అక్క చెల్లెళ్ళు కావచ్చు, వాళ్ళని మోసం చేస్తారు. వాళ్ళని ఒక యంత్రంలా వాడుకుంటారు. అంటే ఒక డబ్బు యంత్రంలాగా, డబ్బు సంపాదించే యంత్రంలాగా వాళ్ళు అయిపోయాక అప్పుడు వాళ్ళకి అర్థమయ్యాక they want to marry somebody.
Okay.
ఈ అమ్మాయి కూడా కొంచెం ఆల్రెడీ నటి కాబట్టి అలా అనుకుని ఆవిడ నమ్మారా మనకు తెలియదు. ఆ నమ్మకమే ఇంత కొంప ముంచింది. ముంచాక ఇతను ఏమన్నాడు, నాకు పెళ్లి చేసుకునే ఉద్దేశం లేదు అన్నాక ఇద్దరు ఒక ఒప్పందానికి వచ్చి ఆ తల్లితోటి రాజీ కుదిరింది, డబ్బుతో రాజీ కుదిరింది.
ఇంతకీ రాజీ కుదిరిందా లేదా?
డబ్బు ఒక అమ్మాయిని అంటే ఒక అమ్మాయికి అన్యాయం చేస్తే డబ్బు ఒక జీవికి అంటే ఒక యువ నటుడికి స్వేచ్ఛనిచ్చింది.
ఓకే. అంటే ఇప్పుడు ఆ యువ నటుడు, ఆ యువ హీరో హీరోయిన్‌ని గర్భవతిని చేసిన దానికి ఎంత ఇస్తా అన్నాడు మరి?
రెండు కోట్లతోటి సెటిల్మెంట్ అయింది వాళ్ళకి. అంటే ఇక్కడ ఎవరిది తప్పు? ఇద్దరిది తప్పేగా. ఒప్పుకున్నందుకు వాళ్ళ అమ్మది ఆ కూతురిది తప్పు, ఇస్తానన్నందుకు ఇతని మీద కేసు పెట్టకపోవడం వాళ్ళ తప్పు.
ఓకే.
కాబట్టి ఇక్కడ డబ్బుతోటి ఒక సెటిల్మెంట్ అయిందంటే ఇద్దరూ కూడా ఓకే, ఎవడికి వాడు అవకాశవాదులని మనకు అర్థమవుతుంది. ఇతను అవసరానికి ఒక అమ్మాయి దొరికింది, ఒక హీరోయిన్. ఆ అమ్మాయికి కూడా మోసపోయింది ఒక రకంగా, ఇతను చేసుకుంటాడనే భ్రమలో అమ్మాయి ఉంది. కానీ తల్లికి ఒక క్లారిటీ లేదు. తల్లి రానిచ్చినప్పుడే ఒక నాలుగు రోజులు అయ్యాక, కబుర్లు చెప్పడం వరకు అయ్యాక then ఆవిడ చెప్పాల్సింది, నాయనా నువ్వు ఏమైనా పెళ్లి చేసుకుంటావో మా అమ్మాయిని, అందుకు ఇష్టమైతే మా ఇంటికి రా అని చెప్పకుండా అట్లా స్వేచ్ఛగా వదిలేయడం కూడా తప్పేగా. కాబట్టి ఇక్కడ ఎవరికి వాళ్ళకి క్లారిటీ లేదు. క్లారిటీ ఉన్నది ఆ అబ్బాయికి ఒక్కడికి, ఆ యువ నటుడు ఒక్కడికే క్లారిటీ ఉంది.
ఓకే.
ఆ క్లారిటీ తోటి రెండు కోట్లతోటి ఆ అమ్మాయిని వదిలించుకోగలిగాడు. క్లారిటీ లేదు కాబట్టి ఆ అమ్మాయి ఇక్కడ నష్టపోయింది, ఆ హీరోయిన్ ఆ రెండు కోట్లతోటి ఆ అమ్మాయి ఆ నష్టాన్ని భర్తీ చేసుకుంది. అది బాధాకరమే, కానీ అంటే వీళ్ళు ప్రాక్టికల్గా ఆలోచించారని మనం అనుకోవాలి.
ఓకే ఓకే అండి, thank you so much.